డీఎస్సీకి ప్రభుత్వం నిర్ణయం తీసుకున్న సంగతి తెలిసిందే. డిసెంబర్ నాటికి పూర్తి చేయాలని విద్యాశాఖ డెడ్లైన్ కూడా పెట్టుకుంది. ఈ మధ్య కాలంలోనే మరో టెట్ నోటిఫికేషన్ ఇచ్చే అవకాశం ఉందని తెలుస్తోంది. మరోసారి టెట్ నోటిఫికేషన్. ఏపీలో ఇప్పటికే నిర్వహించిన టెట్ ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగు ఫలితాలు రావాల్సి ఉంది. ఈ ఫలితాల విడుదలపై అధికారికంగా ప్రకటన రావాల్సి ఉంది. విద్యాశాఖ మంత్రిగా లోకేష్ బాధ్యతలు తీసుకున్నారు. ఇప్పుడిప్పుడే ఫైల్స్ ముందుకు కదులుతున్న నేపథ్యంలో ఏ క్షణమైనా టెట్ ఫలితాలు ప్రకటించే అవకాశం ఉంది. పాత నోటిఫికేషన్తో సంబంధం లేకుండా మెగా డీఎస్సీకి సంబంధించి కొత్తగా నోటిఫికేషన్ ఇవ్వనుంది ఏపీ ప్రభుత్వం. ఈ నేపథ్యంలోనే మరోసారి టెట్ ప్రకటన ఇచ్చే అవకాశాన్ని కూడా పరిశీలిస్తోంది. ఫలితంగా మరికొంతమందికి కూడా డీఎస్సీకి అర్హత పొందే ఛాన్స్ దక్కుతుంది. ఇదే విషయంపై పలువురు టీడీపీ ఎమ్మెల్సీలు శనివారం విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ను కలిశారు. మెగా డీఎస్సీ నేపథ్యంలో మరింత మంది నిరుద్యోగులకు అవకాశం కల్పించేలా టెట్ నిర్వహించాలని కోరారు. దీనిపై చర్చించి నిర్ణయం తీసుకునే అవకాశం ఉందని తెలుస్తోంది. దీనిపై త్వరలోనే విద్యాశాఖ నుంచి క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. మొత్తం డీఎస్సీ ప్రక్రియను ఆరు నెలల్లోపే పూర్తి చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఈ క్రమంలోనే టెట్ను కూడా నిర్వహించే అవకాశాలపై కసరత్తు చేసే అవకాశం ఉంది. నోటిఫికేషన్ ఇస్తే కొత్త అభ్యర్థులతో పాటు గతంలో అర్హత సాధించని వారికి కూడా ఛాన్స్ దొరికినట్లు అవుతుంది. రాష్ట్రంలోని పలువురు నిరుద్యోగులు కూడా టెట్ పరీక్షను మరోసారి నిర్వహించాలని కూడా కోరుతున్నారు. మెగా డీఎస్సీ పోస్టుల వివరాలు. తాజాగా వచ్చే మెగా డీఎస్సీ నోటిఫికేషన్ ప్రకారం మొత్తం పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులను భర్తీ చేయనున్నారు. ఇందులో సెకండరీ గ్రేడ్ టీచర్లు ఎస్జీటీ ఆరు మూడు ఏడు ఒకటి, స్కూల్ అసిస్టెంట్లు ఎస్ఏ ఏడు వేల ఏడు వందల ఇరవై ఐదు, ట్రైన్ గ్రాడ్యుయేట్ టీచర్స్ టీజీటీలు ఒకటి ఏడు ఎనిమిది ఒకటి, పోస్టు గ్రాడ్యుయేట్ టీచర్స్ పీజీటీలు రెండు ఎనిమిది ఆరు, ప్రిన్సిపాళ్లు యాభై రెండు, వ్యాయామ ఉపాధ్యాయులు పీఈటీలు ఒకటి మూడు రెండు ఉద్యోగాలు ఉన్నాయి. స్కూల్ అసిస్టెంట్ ఏడు వేల ఏడు వందల ఇరవై ఐదు, ఎస్జీటీ ఆరు వేల మూడు వందల డెబ్బై ఒక్క, టిజిటి ఒక వెయ్యి ఏడు వందల ఎనభై ఒక్క, పీజిటి రెండు వందల ఎనభై ఆరు, పీఈటీ నూట ముప్పై రెండు, ప్రిన్సిపల్స్ యాభై రెండు. వైసీపీ ప్రభుత్వం ఆరు వేల ఒక వంద పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ ఇచ్చిన సంగతి తెలిసిందే.
ఈ పోస్టుల్లో రెండు వేల రెండు వందల ఎనభై సెకండరీ గ్రేడ్ టీచర్లు ఏసీటీ, రెండు వేల రెండు వందల తొంభై తొమ్మిది స్కూల్ అసిస్టెంట్లు ఎస్ఏ, ఒక వెయ్యి రెండు వందల అరవై నాలుగు ట్రైన్ గ్రాడ్యుయేట్ టీచర్లు టీజీటీ, రెండు వందల పదిహేను పోస్టు గ్రాడ్యుయేట్ టీచర్లు పీజీటీ, నలభై రెండు ప్రిన్సిపాల్ పోస్టులు ఉన్నాయి. విద్యాశాఖ కొత్తగా టీచర్ పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ ఇవ్వనుంది. గత డీఎస్సీ ప్రకటనను అనుసరించి దరఖాస్తు చేసుకున్నవారు మళ్లీ దరఖాస్తు చేయక్కర్లేదు. కొత్తగా ఏ జిల్లాలకైనా దరఖాస్తు చేసుకోవాలనుకుంటే ఛాన్స్ ఇవ్వనున్నారు. ఈ ఏడాది డిసెంబరు ముప్పై ఒక్క నాటికి పోస్టుల భర్తీ ప్రక్రియ పూర్తి చేసేందుకు ఉత్తర్వులు జారీ అయ్యాయి. మొత్తం ప్రక్రియను ఆరు నెలల్లోపే పూర్తి చేయనున్నారు.